ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మరియు కేవీ సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల సంయుక్తంగా ఆధ్వర్యంలో డాక్టర్ భరత్ హాస్పిటల్ కంటి సేవా విభాగం డాక్టర్ సరస్వతి ఎంఎస్ ఆప్తాలజీ భరత్ హాస్పిటల్ సహకారంతో జిల్లదేవర్పాడు గ్రామంలో మారమ్మ గుడి దగ్గర కంటి వైద్య శిబిరానికి పూర్తి స్పందన లభించింది నమస్కారం ఈ రోజు దీన్నదేవరపాడు గ్రామంలో రెడ్ క్రాస్ మరియు సేవి సుబ్బారెడ్డి విద్యా సంస్థలు సంయుక్తంగా కలిసి ఐ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఇక్కడ చాలా మంది వృద్ధులు కంటి చూపు కోల్పోయిన వాళ్ళు అందరికీ కూడా ఇది ఒక మంచి సువర్ణ అవకాశం ఎందుకంటే ఇక్కడ చూస్తున్నాం కదా అనేక మంది పెద్దలకి రెండు కళ్ళల్లో కూడా శుక్లాలు ఉండి ఇబ్బంది పడుతున్నారు ఈ గ్రామాన్ని సెలెక్ట్ చేసినందుకు గోవిందరెడ్డి సార్ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఇది ఇంక మైతా అన్ని గ్రామాల్లో కూడా కంటిన్యూ అవుతుంది ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా ఇక్కడ నిర్వహించిన శ్రీనివాస అన్న గారికి గోవిందరెడ్డి సార్కి మా నాన్నగారికి అందరికి ధన్యవాదాలు సర్పంచ్ సర్పంచ్ మాధాసాము గారికి మరీ ముఖ్యంగా ధన్యవాదాలు ఎందుకంటే గ్రామంలో ఉన్న ప్రతి ప్రజల్ని ఆయన అందరికి ఇంటింటికి దండోర వేయించి మరి ఇక్కడికి రప్పించి వారి యొక్క ఆరోగ్యాన్ని ఇంత బాగా చూసుకుంటున్నందుకు ఆయన ఎంతైనా మనం మెచ్చుకోవాల్సిందే మరొకసారి అందరూ ఈ రోజు రెడ్ క్రాస్ మరియు డాక్టర్ కేవి సుబ్బార్డి ఇంజనీరింగ్ కాలేజీల సారథ్యంలో ఈ దినిజరపాడు గ్రామంలో ఐ క్యాంప్ నిర్వహించడం జరుగుతూ ఉంది ఇక్కడ జనాభా మూడు వేల పైన ఉన్నారు వాళ్ళలో చాలా మంది బిందులకు మంచి సమస్యలు ఉన్నాయి మీ శుక్రాలకు సంబంధించిన ఆపరేషన్ చేయించడానికి ఫ్రీగాయి అలాగే కంటెస్ కూడా వివిధ రెండు సంస్థలు ముందుకొచ్చాయి ఈ అవకాశాన్ని నాకు కల్పించినటువంటి మా రెడ్ క్రాస్ అధ్యక్షులు వారు శ్రీ కేంద్ రెడ్డి గారు మిగతా పెద్దలు శ్రీవంతులు జగన్ గారు అందరికీ కూడా నేను ధన్యవాదాలు ఇస్తున్నాను మానవ సేవయే మానవ సేవ అని చెప్పడం కాదు నిజంగా ఇలాంటి వాళ్ళకు సేవ చేయడం మనందరి యొక్క బాధ్యత ఏ సుబ్బారెడ్డి విద్యా సంస్థలో మొదల పది సంవత్సరాలుగా ఈ సేవా కార్యక్రమాల్లో ఉన్న ఎన్నో ఈ సేవ కంటిన్యూ అవుతుంది ఎక్కడ ఏ ఊర్లో అయినా సరే మెడికల్ క్యాంప్ కూడా ప్రజలకు సేవ చేయడానికి